ప- రాజంపేట పార్లమెంటు ప్రజలకి మరియు పత్రికా విలేకరులకి అందరికీ కూడా ఉదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా నేను రాజంపేట పార్లమెంటుకు మార్పు కోసం వస్తున్నా, ప్రజ మార్పు కోసం వస్తున్నా. ఎందుకంటే ఆ, ప్రజల విషయంలో చాలా ఒక ధనవంతులు ధనిక సామాజిక వర్గాల మధ్య నడుస్తున్నది. ఆ విషయంగా పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రముఖ న్యాయవాదిగా దాదాపు ట్వంటీ ఇయర్స్గా నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ఏపీ యాదవ్ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను చాలా అణగదొక్కే ప్రయత్నం జరుగుతున్నది. ఎటువైపు చంద్రబాబు నాయుడు గారు కానీ అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్కరు కూడా రాజంపేట పార్లమెంట్లో బీటీ కేటాయించిన దాఖలాలు లేవు. ఈ విషయం దృష్టిలో పెట్టుకొని నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈవెందో చంద్రబాబు గారు కూడా ఆ, రాష్ట్రంలో ఎక్కడ కానీ ఇప్పుడు ప- రాజంపేట పార్లమెంట్లో తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూడా గతంలో ఒక బీసీ నేతకి ఇచ్చి ఇప్పుడు ఆ, డౌట్గా వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాజంపేట పార్లమెంట్లో నేను ఇండిపెండెంట్గా వేస్తున్నాను. ప్రజలకు న్యాయం చేస్తాను. తప్పకుండా ఇంటికి ఒక ఓటు దోశ నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను రాజంపేట ప్రజలను దయవంచి కోరుకోవడం జరుగుతున్నది. మాకు సహకరించ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కానీ, అట్లా ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఆ, సామాన్య ప్రజానీకానికి కానీ, పేద ధనిక వర్గాల నుంచి ఉండే అందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించి నా నా యొక్క గెలుపునకు కృషి చేయవలసిందిగా అందరికీ ప్రార్థిస్తున్నాను. కావున రాజంపేట పార్లమెంట్లోని అన్ని నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యము అని చెప్పవచ్చును. ఎక్కడ కానీ అభివృద్ధి అనేది లేదు. పేద నేను కానీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా గెలిస్తే ప్రతి రైతుకు ఒక ఆవును అందించే విధంగా పార్లమెంట్లో కృషి చేస్తాను. అదే కాకుండా ప్రతి నియోజకవర్గంలో నేను ఆ, ఈ పేద విద్యార్థులకు అందరికీ పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ప్రతి కాన్స్టిట్యున్సీలోన ఒక ఆ, కోచింగ్ సెంటర్ను ఉచితంగా ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్తున్నాను. నన్ను కనుక రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే నాకు వచ్చే జీతాన్ని కూడా ప్రజల కోసం ఖర్చు పెడతానని మనవి చేస్తూ కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ దేవుని ఆశీస్సుల వల్ల నేను రాజంపేట ఎంపీగా గెలిస్తే పేద ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను. నేను ఎక్కడో ఢిల్లీ విమానాల్లో తిరుగుతూ ఉన్నాను. నేను సామాన్యుని. నా పేరుతో ఎటువంటి ఆస్తులు కానీ ఇంతవరకు నేను స- ఆస్తులు కానీ లేదు. నేను పేదలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మార్పు కోసం వస్తున్నాను రాజంపేట పార్లమెంట్కి. కాబట్టి ప్రజలందరూ నన్ను ఒక్క ఓటుతో ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.